నీతిగల సజ్జనునికి చీకటిలో కూడా వెలుగు ప్రకాశించును. 112వ కీర్తన 4వ వచనము. ఈరోజు తల్లి తిరుసభ సామాన్య కాలంలో 5వ ఆదివారాన్ని జరుపుకుంటుంది. గత వారము అష్టభాగ్యాల గురించి ధ్యానం చేసిన మనము ఈరోజు వెలుగు గురించి ధ్యానము చేయమని తిరుసభ మనల్ని ఆహ్వానిస్తుంది. అది ఈరోజు పఠనాల్లో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వెలుగు అనే పదము మొదటి పఠనంలో 2 సార్లు, భక్తి కీర్తనలో ఒకసారి, అలానే సువిశేషంలో 3 సార్లు మనకు కనిపిస్తుంది. ఈరోజు మొదటి పఠనము యెషయా ప్రవక్త గ్రంథము 58వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు మనకి ఇవ్వబడింది. ఈ పఠనం యొక్క నేపథ్యం ఏంటి అంటే, ఇశ్రాయేలీల యొక్క బానిసత్వము, ప్రవాసపు బానిసత్వం గడిచిన తర్వాత వాళ్ళు తిరిగి యెరూషలేముకు వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత దేవునికి దేవాలయంలో తిరిగి బలులు అర్పించటం, అర్పణలు చేయటం, కానుకలు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేయటం వాళ్ళు మొదలుపెట్టారు. ఇన్ని చేస్తున్నా కూడా దేవుని నుండి ప్రీతికరమైనటువంటి స్పందనను వాళ్ళు పొందలేకపోతున్నారు. దానికి వాళ్ళు నిరాశపడినప్పుడు దేవుడు చెప్పే మాటలే ఈరోజు మనకి మొదటి పఠనంలో కనిపిస్తాయి. ఎందుకు వాళ్ళు దేవుని మెప్పును పొందలేకపోతున్నారు, ఏం చేస్తే వాళ్ళు ప్రీతికరమైనటువంటి దేవుని దీవెనలను వాళ్ళు పొందుకుంటారు అని. ఈ మొదటి పఠనం ప్రతి సంవత్సరము విభూది బుధవారం రోజున ఆఫీస్ ఆఫ్ the readings, దీని గురించి చాలాసార్లు ప్రస్తావించాను. గురువులు, కన్యస్త్రీలు, దైవాంకిత జీవితాన్ని జీవించే వాళ్ళందరూ చెప్పేది. ఆ రోజు ఈ పఠనం వాళ్ళకి ఇవ్వబడుతుంది యోవేలు ప్రవక్త గ్రంథంతో పాటు. అంటే మారు మనసు ఒక్కటే సరిపోదు, దానితో పాటు సత్కార్యాలు కూడా చెయ్యాలి అని చెప్పేటువంటి ఈ పఠనం చాలా ముఖ్యమైంది. ఈరోజు భక్తి కీర్తన 112వ కీర్తన. ఇందులో కూడా వెలుగు అనేటువంటి అంశం ప్రతిధ్వనిస్తుంది. ఒక వ్యక్తికి గనక నీతి ఉంటే చీకట్లో కూడా ఎలా అయితే వెలుగు ప్రకాశిస్తుందో తన జీవితం అట్లా ఉంటుంది అని ఈ భక్తి కీర్తన మనకు గుర్తు చేస్తుంది. సాధారణంగా మొదటి పఠనము, భక్తి కీర్తన, సువిశేషం ఇవి మూడు కూడా ఒకే అంశం గురించి ఉంటాయి. అప్పుడప్పుడు రెండో పఠనం కూడా దీనిలో కలుస్తుంది. ఈరోజు రెండో పఠనం ప్రధానంగా ఈ వెలుగు అనేటువంటి అంశం గురించి మాట్లాడకపోయినా, పౌలు గారు కొరింథీయులతో మాట్లాడుతూ రాస్తున్నటువంటి ఈ లేఖలో అంశాలు మనకి నైతిక జీవితంలో, ముఖ్యంగా సంఘ జీవితంలో ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈనాటి వాక్యాలని ధ్యానం చేయడానికి 3 అంశాలని మనం పఠనాల్లో చూడొచ్చు. మొదటిది కనిపించని వెలుగు, రెండవది కరిగిపోయే ఉప్పు, మూడవది నిండైన మంచితనం. మొదటిది కనిపించని వెలుగు. వెలుగంటేనే కనిపించేది కదా, ఎందుకు కనిపించని వెలుగు అని అన్నానో చివరిలో చెప్తాను. తెలుగులో మనం వెలుగు అని అంటాము, లతీను భాషలో దీన్ని లూక్స్ అని అంటారు, ఇటాలియన్లో లూచే అని, సంస్కృతంలో దీప, దియా, జ్యోతి ఇట్లాంటి పదాలు ఉపయోగిస్తూ ఉంటాం.
నిజానికి సంస్కృతము అలానే లతీను భాష ఇవి రెండు కూడా ఒక మూల భాష నుండి వచ్చాయి. ప్రోటో ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ అని అంటారు. ఒక ఆసక్తికరమైనటువంటి గమనిక ఏంటి అంటే, దీపము లేదా దియా అనేటువంటి మాటలు, అలానే దైవ దేవ అనేటువంటి మాటలు, ఇవి రెండు కూడా ఒకే మూల పదం నుండి వచ్చాయి. లాటిన్ భాషలో కూడా జెయూస్ అనేటువంటి ఒక దేవుడు, థెయోస్ అనేటువంటి పదం అంటే దేవుడు అనే పదం, దివినూస్ అంటే పవిత్రత, ఇవన్నీ కూడా వెలుగైన పవిత్రతైన దేవుడైన వీటన్నిటికీ మూల పదాలు ఒకటే కావటం అనేది చాలా ఆసక్తికరమైనటువంటి ఒక గమనిక. ఇంగ్లీష్లో మనం డే అని అంటాం. ఇది కూడా ఈ దియేస్ వెలుగు అనేటువంటి పదం నుండే ఈ డే అనేది పుట్టింది, రోజు అనేది. బహుశా అందుకేనేమో దాదాపు అన్ని సంస్కృతుల్లో మతాల్లో వెలుగును ఒక దైవాంశంగా, దైవత్వానికి చాలా దగ్గరగా చూస్తూ ఉంటారు. ఈరోజు మొదటి పఠనంలో ఇందాక చెప్పబడినట్టుగా వెలుగు అనే పదం రెండుసార్లు వస్తుంది. నా వెలుగు మీ మీద ప్రసరింప చేస్తాను అని యావే దేవుడు చెప్పటం మనం చూస్తాం. ఇది సంఖ్యాకాండం 6వ అధ్యాయం 22వ వచనం నుండి 25వ వచనం వరకు అక్కడ యాజకుల యొక్క దీవెనలను మనం చూస్తాం. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున మనకివ్వబడేటువంటి దీవెనలవి. వాటిల్లో ఉండేది ఒకటి, యావే తన ముఖకాంతిని మీపై ప్రసరింప చేయునుగాక అనేటటువంటి అహరోను దీవెన. ఈ వెలుగేంటి అంటే శ్రీసభ యొక్క బోధన ప్రకారం ఈ వెలుగు క్రీస్తే. స్వయాన యేసుక్రీస్తు చెప్పేటువంటి మాట యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, నేనే లోకమునకు వెలుగును. మరి ఈరోజు సువిశేషంలో 5వ అధ్యాయం 14వ వచనంలో మీరు లోకమునకు వెలుగు అని యేసుక్రీస్తు చెప్పారు కదా, రెండు ఒకటేనా అంటే కాదు. ఎందుకంటే దేవుని యొక్క వెలుగులో మనం పాలు పంచుకుంటున్నాం. దేవుని యొక్క రూపంలో, దేవుని పోలికలో మనం సృష్టించబడ్డాము అంటే ఆ వెలుగు యొక్క అంశము, దాని ప్రతిబింబము, వెలుగు రేఖలుగా మనం ఉన్నాం. దీనికి కీర్తనల గ్రంథం 36వ అధ్యాయము 9వ వచనం బలం చేకూరుస్తుంది. In your light we see light. నీ వెలుగు వలననే మేము వెలుగును గాంతము, నీ వెలుగులో మేము వెలుగును చూస్తాము. అంటే మేము చూసే ప్రతీదీ కూడా నీ వెలుతురులోనే, నీ రూపంలోనే మేము ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాము అనేది కీర్తనకారుడు మనతో చెప్తూ ఉన్నాడు. అందుకే ప్రతి జ్ఞానస్నానంలో కూడా ఇతర సంఘాల్లో ఎక్కడా కూడా ఉండనటువంటి ఒక ప్రత్యేకత, జ్ఞానస్నానం అనేది కేవలం నీటి ద్వారా మాత్రమే కాదు, వెలుగు ఉంటుంది, క్రిస్మా తైలం ఉంటుంది, తెలుపు రంగు వస్త్రం ఉంటుంది. ఇవన్నీ కూడా బలమైనటువంటి సంకేతాలుగా మన ఉనికిని, మన ఐడెంటిటీని, మన గుర్తింపును మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎఫెసీయులకు రాయబడినటువంటి లేఖ 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్పినట్టుగా మనం వెలుగుపుత్రులం, దేవుని యొక్క బిడ్డలుగా మనం దేవుని వెలుగును మనం ప్రతిబింబిస్తూ ఉన్నాం.
కానీ కనిపించని వెలుగు అని ఎందుకు అన్నాను అంటే, వెలుగు మనకు కనిపించదు. ఆ వెలుగులో మనం వేరే వస్తువులను చూడగలుగుతాం తప్ప వెలుగును మనం చూడలేము, అది కనిపించదు. వెలుగు యొక్క మూలము లైట్ కానీ లేదంటే సూర్యుడు కానీ అవి మనకు కనిపిస్తాయి, కానీ వెలుగును మన కళ్ళతో మనం చూడలేము. కనిపించని వెలుగు మన క్రైస్తవత్వం. దాని ద్వారానే మనం ప్రపంచాన్ని, దైవత్వాన్ని, మన జీవితాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం. అందుకే మన వెలుగు ఇతరుల ఎదుట ప్రసరింప చేయనిమ్ము అని యేసుక్రీస్తు అంటూ ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ఉపయోగించేటువంటి ఉదాహరణ ఇంకా గొప్పది. కొండపై కట్టబడిన పట్టణము మరుగై ఉండజాలదు. యూదులందరికీ కూడా తెలుసు, కొండ మీద నిర్మించబడినటువంటి పట్టణం ఏంటి అంటే అది యెరూషలేము అని. కానీ యెరూషలేములో ఉన్న వెలుగు ఎక్కడి నుండి వస్తుంది అంటే అది అక్కడ వెలుగుతున్నటువంటి కాగడాల నుండో లేదంటే వాళ్ళు వెలిగించేటటువంటి దీపాల నుండో కాదు, అక్కడ ఉన్నటువంటి దేవాలయం నుండి వస్తుంది. దేవుని యొక్క ఉనికి నుండి ఆ వెలుగు పుడుతుంది. మన జీవితాల్లో బైబిల్ గ్రంథం, మన జీవితాల్లో దేవాలయం ఎప్పుడైతే కేంద్రంగా ఉంటుందో వెలుగు అక్కడ నుండి పుడుతుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి అంటే వెలుగును ఇచ్చే యెరూషలేము నగరంలా ఉండాలి. ఇది మొదటి అంశం. రెండవ ధ్యానాంశము కరిగిపోయే ఉప్పు. మనం ప్రతి నెల శాలరీ పడిందని అడుగుతూ ఉంటాం. ఆ శాలరీ అనే పదం ఎక్కడి నుండి పుట్టింది అంటే సాల్ట్ అనేటువంటి పదం నుండి పుట్టింది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. రోమన్ సామ్రాజ్యంలో పనిచేసేటువంటి సైనికులకి అప్పట్లో ఉప్పు అనేది చాలా అవసరమైనటువంటి వస్తువు. కాబట్టి వాళ్ళకి జీతం ఇచ్చేటప్పుడు ఉప్పు కొనుక్కోవడం కోసం ప్రత్యేకంగా కొంత డబ్బు ఇచ్చేవాళ్ళు, లేదా ఒక్కొక్కసారి ఉప్పునే జీతంగా కూడా కొంత భాగంగా వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అంతేకాదు, మనం ఏదైనా కొనేటప్పుడు 20% సేల్, 30% సేల్ అని అంటూ ఉంటాం కదా, ఆ సేల్ అనే పదం కూడా ఉప్పు నుండే పుట్టింది. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు ఒక పదార్థాన్ని వేరే దేశానికి కానీ వాళ్ళు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళేటప్పుడు పదార్థాలని రెండు రకాలవి మార్కెట్లో అందుబాటులో ఉండేవి. ఒకటి ఉప్పుతో నిల్వ చేయబడినటువంటి మాంసం కానీ లేదంటే కూరగాయలు కానీ, వేరేవి త్వరగా పాడైపోయేవి. కాబట్టి ఈ ఉప్పుతో నిల్వ చేయబడింది కొంచెం ఎక్కువ ఖరీదు ఉండేది. దాన్ని ఫ్రెంచ్ భాషలో సాల్ అని పిలుస్తారు. అలా దాని నుండి పుట్టిందే సెయిల్ అనేటువంటి పదం. యేసుక్రీస్తు దేవుని రాజ్యం గురించి మాట్లాడేటప్పుడు ఉప్పు అనేటువంటి ఒక రోజువారీ జీవితంలో ఉపయోగించే దాన్ని ఆయన వాడుతూ ఉన్నారు. ఇది ఇశ్రాయేలీయులకి కొత్త ఏం కాదు, ఎందుకంటే వాళ్ళ దగ్గరలోనే మృత సముద్రం ఉంది, the Dead Sea.
ఉప్పు శాతం అతి ఎక్కువగా ఉన్నటువంటి సముద్రం అదే. యేసుక్రీస్తు ఖచ్చితంగా ఏ ఉద్దేశంతో ఈ ఉప్పు అనేటువంటి దాన్ని ఉపయోగించారు అనేది మనకు తెలియకపోయినా కొన్ని అంశాలని మనం పరిగణలోకి తీసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. మొదటి అంశం, ఖచ్చితంగా ఉప్పు అనేది తినేటువంటి పదార్థాల్లో రుచి కోసం వేసేది. అది యోబు గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో కూడా మనం చూడొచ్చు. రెండవది, ఏదైనా ఒక తినే పదార్థాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించేవాళ్ళు. కానీ మూడవ అంశము, యేసుక్రీస్తు యొక్క కాలంలో దేవాలయంలో బలి అర్పించేటప్పుడు ఆ అర్పణల్లో ఉప్పు చల్లేవాళ్ళు. లేవీయకాండం 2వ అధ్యాయం 13వ వచనంలో, మీరు సమర్పించు ధాన్య బలులు అన్నిటిలోనూ ఉప్పును చేర్పవలయును, మీ దేవుని నిబంధనములో విధింపబడిన ఉప్పు ప్రతి ధాన్య బలిలో ఉండవలయును, కనుక ప్రతి బలిలో తప్పనిసరిగా ఉప్పును చేర్పుడు అని మనం చదువుతాం. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, దేవునికి ఇచ్చేటువంటి అర్పణ సంపూర్ణమైందిగా ఉండాలి, రుచి లేకుండా ఉండకూడదు అనేటువంటి అర్థంతో వాళ్ళు ఉప్పును చల్లి ఇచ్చేవాళ్ళు. రెండవ అంశము, దేవాలయంలో పనిచేసేటువంటి అర్చకులు, యాజకుల కోసం. ఇది చాలా గొప్పది. ఎందుకంటే లేవీయులకి భూమిలో భాగం లేదు. వాగ్దాన భూమిలో వాళ్ళకి ఎలాంటి పాలు భాగం లేదు. కేవలం దేవుడే వాళ్ళ సొత్తు, దేవాలయం మీద వాళ్ళు ఆధారపడి జీవించాలి. అలా వచ్చినటువంటి అర్పణలో కొంత ఈ అర్చకులు తీసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళు వారం రోజుల పాటు యెరూషలేములో ఉండి వాళ్ళ యాజక ధర్మాన్ని పూర్తి చేసుకుని తిరిగి వెళ్ళేసరికి పాడైపోయేది. అందుకని వాళ్ళకిచ్చేటువంటి భాగం పాడవకుండా ఉండటం కోసం వాళ్ళకి చేసేటువంటి ఓ చిన్న సాయం, ఇచ్చేటువంటి ఆ ధాన్య బలుల్లో ఉప్పు కలిపి ఇవ్వటం అనేది. ఏ ఒక్క వ్యక్తికి కూడా అన్యాయం జరగకుండా దేవుడు ఎలా చూసుకుంటున్నాడో ఈ ఉదాహరణ నుంచి మనకు అర్థమవుతుంది. అలానే ఇది నిబంధనకి కూడా విశ్వసనీయతకి ఉప్పు అనేది గుర్తుగా ఉంటుంది. యేసుక్రీస్తు ఏం చెబుతున్నారు అంటే, మీరు భూమికి ఉప్పులా ఉన్నారు అంటే వాళ్ళు అర్పించేటటువంటి ఆ బలికి రుచిని, ఒక అర్థాన్ని, ఒక సాయాన్ని చేసేది మీరే అని. Your presence adds taste to the sacrifice. ఇక్కడ యేసుక్రీస్తు ఒక తప్పు చెబుతున్నట్టుగా ఉంటుంది. ఉప్పు తన ఉప్పదనమును కోల్పోయిన ఎడల అని ఉంటుంది. సైన్స్ ప్రకారం ఇది తప్పు. ఎందుకంటే సైంటిఫిక్గా సోడియం క్లోరైడ్ అని పిలుస్తూ ఉంటాం ఉప్పుని. ఎప్పుడూ కూడా ఉప్పు ఉప్పదనాన్ని కోల్పోదు. మరి యేసుక్రీస్తు ఎందుకు ఉప్పదనమును కోల్పోయిన ఎడల అని ఉపయోగించారు? ఆ పదాల యొక్క అర్థం ఏంటి అనేది మనం తెలుసుకోవాలంటే యేసుక్రీస్తు కాలం గురించి మనం కొంత అర్థం చేసుకోవాలి. ఇందాక చెప్పినట్లుగా మృత సముద్రంలో ఉప్పు శాతం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ వాళ్ళు ఉప్పును తయారు చేసేవాళ్ళు. కాకపోతే ఆ తయారు చేసేటువంటి విధానంలో ఇప్పుడున్నట్టుగా కాకుండా వాటిని ఇవాపరేషన్ టెక్నిక్ అంటారు. నీరు ఆవిరైపోయిన తర్వాత మిగిలిపోయేటువంటి ఉప్పు. ఈ ఉప్పులో జిప్సం అనేటువంటి మినరల్ ఉండేది. ఒక్కోసారి వాళ్ళకి సరిగ్గా వడకట్టడం లేదా వేరు చేయటం చేసేటువంటి పద్ధతి సరిగ్గా లేకపోతే, వాళ్ళు అజాగ్రత్తగా ఉంటే ఇసుక రేణువులు కూడా అందులో ఉండేవి. ఈ ఉప్పు తయారు చేసే విధానాన్ని తెలుసుకున్న మనం యేసుక్రీస్తు చెప్పిన మాటని ఇక్కడ మనం దాన్ని అర్థం చేసుకుని చదివితే, ఉప్పు ఉప్పదనాన్ని కోల్పోవటం అంటే వేరే వాటితో కలిసిపోవటం. ఉప్పులో కొంచెం ఇసుక ఉంటే దాన్ని వేరు చేయటం అనేది అసాధ్యమైన పని. దాన్ని పడవేయటం తప్ప మనం దాంతో ఏమీ చేయలేం. ఈ సారాన్ని కోల్పోవటం లేదా ఉప్పదనాన్ని కోల్పోవటం అనేటువంటి పదానికి గ్రీకు భాషలో మొరాంతే అని వాడబడింది. ఇంగ్లీష్లో తిట్టేటప్పుడు మోరాన్ అని అంటూ ఉంటారు. అంటే డల్ లేదా ఇన్ఎఫెక్టివ్ అని. తెలుగులో చెప్పాలంటే తగ్గిపోవడం లేదా సన్నగిల్లిపోవడం అని చెప్పొచ్చు. యేసుక్రీస్తు ఏం చెబుతున్నారంటే, మీరు ఇతరుల జీవితాలకి లేదా అర్పించేటటువంటి అర్పణలకి మీ విశ్వాసం ఉప్పులాగా రుచినిచ్చేదిగా ఎంత ఉన్నా కూడా సన్నగిల్లేటువంటి ప్రమాదం కూడా ఒకటి ఉంది. లేదా వేరే వాటితో ప్రపంచ పోకడలతో కలిసిపోయి మీకున్నటువంటి ఔన్నత్యాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది అని యేసుక్రీస్తు ఇక్కడ చెబుతున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఆధ్యాత్మికతలో ఉప్పు గురించి ధ్యానం చేసేటప్పుడు ఇంకొక విషయం కూడా ప్రస్తావించవచ్చు. మేము ఫిలాసఫీ చదివేటప్పుడు ఫాదర్ మలైకిల్ అని సలేషియన్ సభకు చెందినటువంటి ఒక ఫాదర్ గారు ఇలా అనేవాళ్ళు: "A good cook is someone about whom no discussion happens on the table regarding salt" అని. అంటే మంచి వంటగాడు ఎవరు అంటే భోజనం చేసేటప్పుడు ఏ విషయం గురించైనా మాట్లాడొచ్చు, కానీ ఉప్పు గురించి మాట్లాడే సందర్భం రాకూడదు అని. ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే మాట్లాడుకుంటాం, తక్కువైతే మాట్లాడుకుంటాం. ఉప్పు కరెక్ట్గా ఉన్న రోజున ఉప్పు గురించి మాట్లాడుకోము. అదే అసలు ఉండాల్సిన పద్ధతి అని ఆయన చెప్పేవాళ్ళు. ఉప్పును తీసుకుందాం. ఉప్పు కనిపించదు కూరలో, కరిగిపోతుంది. అది ఉంది అనే విషయం రుచి ద్వారా మనకు అర్థమవుతుంది. కొంచెం ఎక్కువైనా మనం దాని గురించి మాట్లాడుకుంటాం, తక్కువైనా మాట్లాడుకుంటాం. మన గురించి ఒకరు మాట్లాడుకునే స్థితిలో మన పద్ధతి, మన మాటలు, మనం జీవించే విధానం ఉండకూడదు అని ఆ ఫాదర్ గారు అనేవాళ్ళు. దీనికి ఉప్పు సరైన ఉదాహరణ. నేను ఉండకూడదు అని అనుకున్నా రుచి తగ్గిపోతుంది, నేనే ఉండాలి అని అనుకున్నా రుచి పోతుంది. ఇవి రెండూ కాకుండా సరిపడినంత మోతాదులోనే మన స్థితిలో, మన స్థాయిలో, మన పరిమితుల్లో మనం ఉప్పులాగా ఉండాలి అనేది కూడా మన జీవితంలో మనం నేర్చుకోవచ్చు. ఉప్పు యొక్క బాధ్యత కనిపించటం కాదు, కరిగిపోవటం.
ఇందాక యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట, మీరు ఉప్పదనాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పారు కదా, దానికి బైబిల్ గ్రంథంలోనే యేసుక్రీస్తు ఎన్నుకున్న అపోస్తుల్లో ఒకడైన యూదా ఇస్కారియోతు గొప్ప ఉదాహరణ. దీనికి ఉప్పదనాన్ని కోల్పోతే ఏమవుతుంది, వెలుగుకు దూరం అయితే ఏమవుతుంది అనేది ఆయన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త 13వ అధ్యాయం 30వ వచనంలో, యూదా ఆ రొట్టె ముక్కను తీసుకుని వెంటనే బయటకు వెళ్ళిపోయెను, అది రాత్రివేళ అని యోహాను సువార్తలో మనం చదువుతాం. యేసుక్రీస్తు లోకానికి వెలుగైతే ఆ వెలుగుకు దూరంగా వెళ్ళేవాడు చీకట్లోకి వెళుతున్నట్టు. ఈ రాత్రి వేళ అనేది బయట ఉన్నటువంటి స్థితి కాదు, యూదా ఇస్కారియోతు ఉన్నటువంటి పరిస్థితి. పారవేయబడిన ఉప్పు లాంటివాడు యూదా ఇస్కారియోతు. మనసంతా చీకటితో నిండిపోయినవాడు, సదుద్దేశాలు లేకుండా యేసుక్రీస్తుకు దూరంగా జరిగిపోయినవాడు యూదా ఇస్కారియోతు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఇటలీ దేశానికి చెందినటువంటి చిత్రకారుడు లియోనార్డో దావించి ఆయన చిత్రించినటువంటి ఒక పటం the last supper, కడరా భోజనం అనేటువంటి చిత్రాన్ని ఆయన గీశారు. మిలాన్ నగరంలో ఉంది. అందులో అచ్చు ఈ అంశాలను ఆధారంగా చేసుకునే ఆయన యూదా ఇస్కారియోతును గీశారు. యూదా ఇస్కారియోతు మోచేతి దగ్గర ఉప్పు డబ్బా ఉంటుంది, అది ఒలికిపోయి ఉంటుంది. ఉప్పును అతను పారవేస్తాడు. అలానే యూదా ఇస్కారియోతు మోచేతిని ఆ భోజనపు బల్ల మీద, టేబుల్ మీద పెట్టి ఉంచుతాడు. భోజనం చేసేటప్పుడు మోచేతిని టేబుల్ మీద పెట్టి ఉంచటం అనేది చాలా అవమానంగా, అది కుసంస్కృతిగా ఇక్కడ ఇటలీ దేశంలో భావిస్తారు. చాలా సంస్కృతుల్లో కూడా అది ఉంది. అలానే ముందుకు వంగి చీకటి వైపు తను ఉంటాడు, తన ముఖం చీకటిలాగా ఉంటుంది. ఉప్పదనాన్ని కోల్పోయినటువంటి వ్యక్తి పరిస్థితి ఇట్లా ఉంటుంది. వెలుగు కాకుండా చీకటిమయమైనటువంటి జీవితం ఇలా ఉంటుంది. అందుకే ఆధ్యాత్మికంగా మనం దిగజారిపోకుండా, మన విశ్వాసం సన్నగిల్లకుండా నిరంతర ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఆఖరి అంశము నిండైనటువంటి మంచితనము. ఇంగ్లీష్లో గుడ్నెస్ అని అంటూ ఉంటాం. దైవత్వానికి మంచితనానికి ఏంటి సంబంధం? మనం సత్క్రియలను చేస్తే మనల్ని కదా పొగడాల్సింది. ఎందుకు పరలోకంలో ఉన్నటువంటి దేవుణ్ణి ఎందుకు పొగడాలి? యేసుక్రీస్తు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పని. మంచితనం అనేది దైవత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది అని యేసుక్రీస్తు ఇక్కడ చెబుతూ ఉన్నారు. There is an intimate connection between goodness and godness. మంచితనం అనేది దైవాంశం నుండి పుడుతుంది, దైవత్వంలో అది ఒక భాగము అనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు.
ఎదుట వ్యక్తిలో, ఆ మాటకి ఏ వ్యక్తిలో అయినా మంచితనం ఉంది అంటే తండ్రిని మనం స్తుతించాలి, దానికి వేరే మాటే లేదు. If we are the art, God is the artist. మనం దేవుని యొక్క చేతి పనులం, దేవుడు గీసినటువంటి బొమ్మలం మనం. కాబట్టి మన మంచితనం అనేది దేవునికి ఒక ప్రశంసలా, దేవునికి మహిమను చేకూర్చేదిలా ఉండాలి. నేను పూణేలో థియాలజీ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ కార్మలైట్ క్లాయిస్టర్డ్ సిస్టర్స్ అని ఎప్పుడు కూడా లోపలే ఉండేటువంటి, ప్రార్థనలో సమయం గడిపేటువంటి అమ్మగారులు. వాళ్ళలో ఒక సిస్టర్ గారికి, సిస్టర్ మీరు పాట చాలా బాగా పాడారు అని చెబితే వెంటనే ఆవిడ ప్రైజ్డ్ బి జీసస్ బ్రదర్ అని అనేవాళ్ళు. చాలామంది ఏదైనా మీరు ఇది బాగా చేశారు అంటే దేవునికి స్తోత్రం, లేదంటే ప్రైజ్డ్ బి జీసస్, అంతా దేవుడు ఇచ్చినటువంటి కృప, ఇలా చెబుతూ ఉంటారు. మన మంచితనం అనేది దేవునికి ఖచ్చితంగా అది మహిమను చేకూర్చేదిగా ఉండాలి. పునీత విన్సెంట్ డి పాల్ గారు, అలానే పునీత ఫ్రాన్సిస్ డి సేల్స్ గారు ఇద్దరు కూడా సమకాలీకులు, ఒకే సమయంలో జీవించారు. విన్సెంట్ గారు ఫ్రాన్సిస్, ఫాదర్ ఫ్రాన్సిస్ అనమాట అప్పటికైనా. ఆయన బిషప్ అవ్వక ముందు ఆయన్ను చూసి ఇట్లా అనేవాళ్ళంట, if Father Francis is so good, how good will heavenly Father be అనేవాళ్ళంట. అంటే ఫాదర్ ఫ్రాన్సిస్ గారే ఎంత మంచోళ్ళు అయితే దేవుడు ఇంకెంత మంచోడై ఉంటాడు అని. మన సత్క్రియలను చూసి దేవుణ్ణి స్తుతించేలా మన జీవితం ఉండాలి. ఎవరిలో మంచి కనిపించినా దేవుణ్ణి స్తుతించేలానే మన తత్వం ఉండాలి. ఇక్కడ ఇంకొక ప్రమాదం కూడా ఉంది. మన సత్క్రియలను చూసి దేవుణ్ణి స్తుతిస్తారు, అది కరెక్టే. అలానే మన దుష్క్రియలను చూసి దేవుణ్ణి తిడతారు కూడా. ఈ మధ్య సోషల్ మీడియాలో వచ్చేటటువంటి రీల్స్ రూపంలో కానీ, లేదంటే మనం మాట్లాడేటువంటి మాటల రూపంలో కానీ క్రైస్తవ తత్వానికి అనుకువగా మనం మాట్లాడకపోతే మనం నవ్వుల పాలు అవటమే కాకుండా దేవుణ్ణి కూడా నవ్వుల పాలు చేస్తాం. ఈ ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబుల్లో వీటన్నిటిలో క్రీస్తుని ఎంత అవమానకరంగా, ఎంత జుగుప్సాకరంగా వాళ్ళు నిందిస్తారంటే దానికి కారణం మనం జీవించే విధానమే. మన దుష్క్రియలను చూసి వాళ్ళు దేవుణ్ణి తిడుతున్నారు. అందుకే మనం జీవించేటువంటి జీవిత విధానం యేసుక్రీస్తు యొక్క జీవితానికి చాలా దగ్గరగా ఉండాలి అని చెప్పడానికి ఇదే ఒక గొప్ప నిదర్శనం. మనలో ఎవరైనా మంచిని కనుగొన్నారు అంటే అది మన గొప్పతనం కాదు, అది దేవుని గొప్పతనం. మన సత్క్రియలను చూసి దేవుణ్ణి స్తుతించకపోతే ఎక్కడో ఏదో లోపం ఉన్నట్టు, మనలో కానీ వాళ్ళలో కానీ ఎక్కడో లోపం ఉంది.
మనం దేవునికి క్రెడిట్ ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే దేవునికి చెందాల్సిన దాన్ని మనమే తీసేసుకున్నట్టు అవుతుంది. అప్పుడు మన విశ్వాసంలో కపట వేషధారుల్లాగా, పరిసయ్యుల్లాగా మనం మారిపోతాం. అందుకే ఈ మూడవ అంశము, నిండైనటువంటి మంచితనం ఎవరిలో ఉంది అంటే దేవునిలో మాత్రమే ఉంది. ఈ వెలుగైన, ఉప్పైన, సత్క్రియలైన ప్రతీదీ కూడా మనల్ని దేవుని దిశగా నడిపించాలి, దేవుని చెంతకే చేర్చాలి. అందులో విఫలమైతే మనం ఆధ్యాత్మికంగా, నైతికంగా అన్ని విధాలుగా కూడా మనం యూదా ఇస్కారియోతులాగా ఉప్పు లేకుండా చీకట్లో మిగిలిపోయిన వాళ్ళం అవుతాం. ఆ ప్రమాదం నుండి దేవుడు మనల్ని కాపాడి తన కృపతో మనల్ని బలపరచాలని, మనం ఎక్కడ ఎవరిలో మంచిని చూసినా దేవుణ్ణి స్తుతించేటటువంటి అవకాశంగా మనం దాన్ని భావించేటటువంటి కృపను దేవుడు మనకివ్వాలి అని, అన్నిటికంటే ముఖ్యంగా మన వెలుగును ఇతరుల ఎదుట ప్రదర్శింపచేసేది మన మెప్పు కోసమో, మనం అందరి చేత పొగడబడాలనో కాకుండా దేవునికి స్తుతి మహిమ చెందాలి అని పాటుపడే వ్యక్తులుగా, ఎలా అయితే ఉప్పు తను కరిగిపోతూ ఇతరులకు రుచినిస్తూ అర్పించబడేటువంటి అర్పణల దగ్గర నుండి జీవితంలో ప్రతి విషయంలో కూడా ఉన్నంత మోతాదులో అది ఉందో, మనం కూడా మన జీవిత విధానాన్ని ఆ విధంగా మలుచుకునే కృపను కూడా దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.